హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం. ఈ అమ్మవారిని నమ్ముకుంటే ఏ పనులన్నా జరిగే చక్కగా అనుకున్నట్టు దిగ్విజయంగా జరుగుతాయి. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్.